శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో మనం ప్రతిరోజు మనం నిద్రించే సమయంలో ఏదో ఒక రకమైన కలలు వస్తూ ఉంటాయి. కలలో చాలా రకాల కలలు వస్తాయి. అయితే కలలో పాములు కనిపిస్తే ఈ ఏడు సంకేతాలు కనిపిస్తాయి, నిర్లక్ష్యం చేయకండి. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. కలలో వచ్చే అనేక విషయాలు జరగబోయే సంఘటనలకు సంకేతాలుగా భావిస్తుంటాము. మనకు వచ్చే కలల్లోనూ సుస్వప్నాలు, దుస్వప్నాలు ఉంటాయి. మన భవిష్యత్తుపై కలల ప్రభావం తప్పనిసరిగా ఉంటుంది. రకరకాల కలలు రకరకాల ప్రభావాలను సూచిస్తాయి. అయితే చాలామందికి కలలో పాములు కనిపిస్తూ ఉంటాయి. పాములు దగ్గరికి వచ్చినట్టు కలలో రావడమే రావడమో, పాములు కాటేసి వెళ్ళిపోయినట్టు కలలు రావడమో, పాములు మంచంపై నుంచి కిందికి వెళ్ళినట్టు కలలు రావడమో, ఇలా రకరకాలుగా పాములకు సంబంధించిన కలలు వస్తాయి. అయితే పాములకు సంబంధించిన కలలు మంచి చేస్తాయో లేక చెడు చేస్తాయా, ఎటువంటి కలలు మంచి చేస్తాయి, ఏ కలలు మనకి చెడును చేస్తాయి వంటి అనేక విషయాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ చేయండి, అలాగే శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. అసలు కలలో పాము కనిపిస్తే ఏమవుతుంది? అర్ధరాత్రి నిద్రపోతున్న సమయంలో కలలు రావడం సర్వసాధారణమైన విషయం. అయితే మన ప్రమేయం లేకుండా వచ్చే కొన్ని కలలు మన భవిష్యత్తును నిర్ణయిస్తాయని పండితులు చెబుతున్నారు. కైలాసవాసుడైన శివుడిని పార్వతీదేవి ఇదే విషయం గురించి ఒకసారి అడిగినప్పుడు మహాశివుడు కలల భవిష్యత్తును నిర్దేశిస్తాయని చెప్పారు. అందుకు పార్వతీదేవి కలలో పాము కనిపిస్తే ఏమవుతుందని అడిగితే ఆ మహాశివుడు ఏం చెప్పారో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. కలలో పాము కనిపిస్తే ఏమవుతుందని అడిగిన పార్వతీదేవికి శివుడు ఒక అద్భుతమైన కథను చెప్పడం మొదలుపెట్టారు. ఈ కథను ఎవరైతే చివరిదాకా వింటారో వారి పాపాలన్నీ కూడా తొలగిపోతాయని ఆయన పార్వతీదేవితో చెప్పారు. పూర్వం దేవదత్తుడు అనే ఒక మహారాజు ఉండేవాడు. కేవలం ధైర్యవంతుడు, పరాక్రమవంతుడే కాక దేవదత్తుడు ధర్మాచరణ చేసేవాడు. ప్రజలను కన్నబిడ్డల్లాగా చూస్తూ కన్నబిడ్డల్లాగా ఎంతో ప్రేమగా చూసుకునేవాడు. యజ్ఞయాగాదులు చేస్తూ ఎంతో దేవభక్తితో జీవిస్తూ ఉండేవాడు. మహాశివుడికి పరమ భక్తులు దేవదత్తుడు, అతను భార్య సుభద్ర. ఆమె రాజ్యంలోకెల్లా అత్యంత అందమైన మహిళ. అయితే వీరిద్దరికీ పిల్లలు పుట్టలేదు. ఈ విషయం మీద ఇద్దరికీ ఎప్పుడూ తీరని దుఃఖం కలుగుతుండేది. ఒకరోజు దేవదత్తుడికి కలలో తన కాళ్ళ దగ్గర చనిపోయిన పాము కనిపించింది. ఆ పీడకల వల్ల దేవదత్తుడు ఎంతగానో భయపడిపోయాడు. దేవదత్తుడు వెంటనే తన భార్య సుభద్రాదేవికి తన కల గురించి చెప్పాడు. అప్పుడు సుభద్రాదేవి కలల గురించి తెలుసుకోవడానికి ఎవరైనా పండితులను కలుసుకుంటే మంచిదని సలహా ఇచ్చింది.
ఆ తరువాత దేవదత్తుడు తన మంత్రులను పిలిచి తనకు కలలో చనిపోయిన పాము కనిపించిన విషయం చెప్పాడు. దీని అర్థం ఏమై ఉంటుందో తెలుసుకుని రమ్మని మంత్రులను ఆదేశించాడు. ఈ మంత్రులు అందరూ దేవదత్తుడి కల గురించి ఆలోచించడం మొదలుపెట్టారు. మహామహా పండితులను కలుసుకొని ఈ కల రావడం వెనుక అర్థం ఏమై ఉంటుందో తెలుసుకోవాలని ప్రయత్నించారు. వారిలో ఒక మంత్రి ఆస్తిక మహర్షితో పరిచయం అయ్యింది. ఆ మహర్షిని కలిసి కలలో చనిపోయిన పాము కనిపించడం వెనుక కారణం గురించి తెలుసుకోవాలని అనుకున్నాడు ఆ మంత్రి. వెంటనే ఈ విషయాన్ని దేవదత్తుడు కూడా చేరవేశాడు. ఆస్తిక మహర్షి యాగాలు చేస్తూ ఎన్నో సర్పాలను రక్షించాడు. అటువంటి మహామునిని పాముల గురించి బాగా తెలుసని మంత్రి చెప్పిన మాటలు విన్న దేవదత్తుడు ఆ మహర్షిని కలుసుకోవాలని నిర్ణయించుకున్నాడు. అనుకున్నట్టుగానే ఆస్తిక మహర్షి దగ్గరకు వెళ్ళాడు దేవదత్తుడు. మహర్షికి నమస్కరించి తరువాత తను వచ్చిన పని గురించి చెప్పడం మొదలుపెట్టాడు దేవదత్తుడు. దేవదత్తుడు కలలో తనకు చనిపోయిన పాము కనిపించడం వెనుక వెనుక కారణం ఏమై ఉంటుందో తెలుసుకోవాలని వచ్చినట్లుగా దేవదత్తుడు చెప్పింది విని ఆస్తిక మహర్షి చిరునవ్వు నవ్వాడు. కలలో పాము కనిపిస్తే అది భవిష్యత్తులో జరగబోయే కొన్ని సంఘటనలకు సూచన అని వివరాలను చెప్పాడు ఆస్తిక మహర్షి. కలలో చనిపోయిన పాము కనిపించినట్లయితే ఖచ్చితంగా జీవితంలో ఉన్న దుఃఖాలు, సమస్యలు తొలగిపోతాయని చెప్పాడు. ఆస్తిక మహర్షి కలలో చనిపోయిన పాము కనిపించడం వల్ల భయపడాల్సిన అవసరం లేదని కూడా ఆయన భరోసా ఇచ్చారు. దాంతో దేవదత్తుడు ఆయనకు ధన్యవాదాలు చెప్పి తన రాజ్యానికి తిరిగి వెళ్ళిపోయాడు. మహర్షి చెప్పినట్టుగానే దేవదత్తుడు జీవితంలో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోయాయి. కొన్ని రోజుల తరువాత దేవదత్తుడికి మరోసారి కలలో ఒక పాము కనిపించింది. ఆ పాముని పట్టుకోవడానికి దేవదత్తుడు ప్రయత్ని ప్రయత్నిస్తున్నట్లుగా కల వచ్చింది. దాంతో వెంటనే దేవదత్తుడు మరలా మహర్షి దగ్గరికి వెళ్ళాడు. ఒకవేళ మీరు కలలో పామును ముట్టుకున్నట్టుగా కల కంటే ఇది కూడా మీ జీవితంలో కలగబోయే సుఖానికి సంకేతాలు. అలాగే మీరు భవిష్యత్తులో ఎంతో ధనాన్ని సంపాదించబోతున్నారని అర్థం అని ఆస్తిక మహర్షి చెప్పింది. విన్న తర్వాత దేవదత్తుడు తిరిగి రాజ్యానికి వెళ్ళిపోయాడు. మహర్షి చెప్పినట్టుగానే దేవదత్తుడు సిరి సంపదలు ఎంతగానో పెరిగాయి. మరోసారి దేవదత్తుడికి కలలో ఎగురుతున్న పాము కనిపించింది. వెంటనే ఆయన మహర్షి దగ్గరకు చేరుకొని తన కల గురించి చెప్పాడు. కలలో ఎగురుతూ ఉన్న పాము కనిపిస్తే జీవితంలో కూడా ఎదుగుదల కనిపిస్తుందని, ఎంతో ఉన్నత స్థానాలకు చేరుకోబోతున్నారని మహర్షి చెప్పింది విన్న దేవదత్తుడు చాలా సంతోషించాడు. మహర్షి చెప్పినట్టుగానే అతనికి కీర్తి ప్రతిష్టలు ఎంతగానో పెరిగిపోయాయి.
నాలుగవసారి దేవదత్తుడికి కలలో నల్లటి పాము కనిపించింది. ఈసారి మాత్రం ఆస్తిక మహర్షి నల్లటి పాము కలలో కనిపిస్తే అది చెడు సంకేతమని చెప్పాడు. సర్పదోషం కలిగినప్పుడు ఇలా నల్లటి పాము కనిపిస్తుందని ఆయన చెప్పింది విని దేవదత్తుడు భయపడిపోయాడు. కానీ మహర్షి చెప్పిన విధంగా పూజ చేసిన ఆయనకు సర్పదోషం తొలగిపోయింది. ఇక ఐదవసారి ఐదవసారి దేవదత్తుడికి కలలో ఆకుపచ్చని పాము కనిపించింది. ఈ విషయం గురించి ఆస్తిక మహర్షిని దేవదత్తుడు అడిగిన వెంటనే ఇలా ఆకుపచ్చ పాము కనిపించడం వల్ల శుభ శుభ సంకేతమే అని, త్వరలోనే శుభవార్త అందుకోబోతున్నారని మహర్షి చెప్పాడు. ఈ ఏడాది రాజ్యంలో సుభిక్షంగా పంటలు పండడం వల్ల రాజ్యంలో ఉన్న ప్రజలందరూ కూడా ఎంతో సంతోషించారు. మరోసారి దేవదత్తుడికి కలలో తెల్లటి పాము కనిపించింది, శ్వేతనాగు. శ్వేతనాగు గురించి తెలుసుకున్న తర్వాత ఆస్తిక మహర్షి ఇలా కలలో శ్వేతనాగు కనిపిస్తే ధనప్రాప్తి కలుగుతుందని చెప్పాడు. ఆయన చెప్పినట్లుగానే దేవదత్తుడికి ఎవరో అజ్ఞాత వ్యక్తి బోలెడంత బంగారాన్ని అందజేశాడు. ఏడవసారి దేవదత్తుడికి కలలో భయంతో పారిపోతున్న పాము కనిపించింది. ఇలా భయంతో పారిపోతూ ఉన్న పాములో పాము కలలో కనిపిస్తే శత్రువుల వల్ల ముప్పు పొంచి ఉందని మహర్షి చెప్పింది వినగానే దేవదత్తుడు భయపడ్డాడు. అయితే ఆయన అప్రమత్తంగా ఉండటం వల్ల తనను మోసం చేయడానికి ప్రయత్నించిన మంత్రి మంత్రిని పట్టుకోగలిగాడు. పాము కాటు వేసినట్లుగా కల వస్తే అది కూడా ఏదో దుర్వార్తను మోసుకు వస్తుందని మహర్షి చెప్పింది విని దేవదత్తుడు కంగారు పడ్డాడు. అయితే కొన్ని రోజులకు దేవదత్తుడు ఆరోగ్య అనారోగ్యం పాలయ్యాడు. కానీ మహర్షి చేసిన వైద్యం వల్ల ఆయన తొందరగానే కోలుకున్నాడు. మరోసారి కలలో దేవదత్తుడికి రెండు పాములు పెనవేసుకున్నట్టుగా వచ్చింది. ఇలా కనుక కల వస్తే కులదేవతకు పూజ చెయ్యాలి అని పూర్వీకులు సంకేతాన్ని పంపిస్తున్నారని అర్థం. ఇది తెలుసుకున్న దేవదత్తుడు వెంటనే తన కులదేవతకు పూజలు మొదలుపెట్టాడు. మరోసారి దేవదత్తుడికి తన సింహాసనం మీద పాము పిల్ల కూర్చున్నట్లుగా కల వచ్చింది. వెంటనే దేవదత్తుడు మహర్షి దగ్గరికి వెళ్ళి తన కల గురించి చెప్పాడు. ఇలా కలలో పాము పిల్ల వచ్చినట్లయితే తొందరలో దేవదత్తుడికి వారసుడు రాబోతున్నాడని, అతను ఎంతో పేరు ప్రఖ్యాతులు పెంచుకుంటాడని మహర్షి చెప్పాడు. ఆయన చెప్పినట్లుగానే సుభద్రకు పండంటి బాబు పుట్టాడు. ఆ బాబు పెరిగి పెద్దవాడై ఎంతో పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నాడు. కలలో పాము ముంగీస పోట్లాడుకున్నట్లు వచ్చినట్లయితే శత్రువులతో యుద్ధం చేయాల్సి వస్తుందని అర్థం. శివలింగానికి చుట్టుకొని ఉన్న పాము కలలో కనిపించినట్లయితే శివుడు ప్రసన్నుడై అయ్యాడని, తొందరలోనే మీ కోరికలు నెరవేరుతాయని అర్థం. ఇది తెలుసుకున్న దేవదత్తుడు మహాశివుడికి పూజలు చేయడం మొదలుపెట్టాడు. మహర్షి చెప్పినట్టుగానే ఆయన కోరికలన్నీ నెరవేరాయి. ఇలా కాలం గడుస్తున్న కొద్దీ దేవదత్తుడికి మరో కొన్ని కలలు వచ్చాయి. ఒకసారి తన ఛాతీ మీద ఒక పెద్ద పాము కూర్చున్నట్లుగా కలగన్నాడు దేవదత్తుడు. వెంటనే దేవదత్తుడు మహర్షి వద్దకు వెళ్ళి దీనికి కారణం అడిగాడు. దానికి మహర్షి ఎంతగానో ఆందోళన పడుతూ, తొందరలోనే నువ్వు చనిపోతున్నావు అని చెప్పడానికి ఇది సంకేతం. వెంటనే మహాశివుణ్ణి శరణు వేడితే ఆ శివయ్య కాపాడతాడు అని మహర్షి చెప్పాడు. అది వినగానే దేవదత్తుడు శివుడికి పూజలు చేయడం మొదలుపెట్టాడు. ఎన్నో యజ్ఞాలు యాగాలు కూడా చేశాడు. నిర్మలమైన మనసుతో దేవదత్తుడు తపస్సు చేయడంతో మహాశివుడు అతని ముందు ప్రత్యక్షమయ్యాడు. అతని ఆయుష్ను పెంచుతూ వరాలు కురిపించాడు. తన జీవితంలో ఒక గొప్ప కష్టం తొలగిపోయిన తరువాత దేవదత్తుడు ఎంతో కాలం ఆయురారోగ్యాలతో జీవిస్తూ సుఖంగా రాజ్యపాలన చేస్తూ గడిపాడు. పరమశివుడు చెప్పిన ఈ కథను విన్న పార్వతీదేవి కలలో పాము కనిపిస్తే ఏమవుతుందో పూర్తిగా తెలుసుకోగలిగింది. అలాగే మనకు సహజముగా వచ్చే మరికొన్ని కలల గురించి తెలుసుకుందాము. ఒక వ్యక్తికి కలలో చాలా పాములు కనిపిస్తే అతనికి త్వరలోనే కొన్ని సమస్యలు ఎదురయ్యే అవకాశాలున్నాయని అర్థం చేసుకోవాలి. ఒకవేళ కలలో పామును చంపినట్లు కల వస్తే పామును తరిమినా మీకు వచ్చే సంక్షోభం గురించి ఆందోళన చెందుతారని అర్థం. ఒకవేళ పాము కోరలు తెరిచినట్లు కనిపిస్తే అది మాత్రం మీకు కావలసిన వారు ఎవరో త్వరలోనే మీకు ద్రోహం చేయబోతున్నారని అర్థం చేసుకోవాలి. జాగ్రత్తగా ఉండాలి. తెల్లటి లేదా బంగారు రంగులో ఉన్న పాము కనిపిస్తే మీరు త్వరలోనే ఆర్థికంగా ఎదగబోతున్నారని అర్థం చేసుకోవాలి. ఊహించని సంపద మీకు దక్కపోతుందని అర్థం. మీపై పాము ఎక్కుతున్నట్లు కల వస్తే మీకు ఉద్యోగంలో మంచి జరిగే అవకాశం ఉందని, వ్యాపారస్తులు లాభాలు పెరిగే అవకాశం ఉందని అర్థం చేసుకోవాలి. కలలో పాము కాటేసి వెళ్ళిపోయి రక్తం వంటివి కనిపిస్తే మనకి మంచి జరుగుతుందని చెప్తున్నారు. ఎలాంటి ప్రమాదాలు మనకు జరగవని చెబుతున్నారు. మీకు ఎప్పుడైనా కలలో పాము కనిపించిందా? అయితే మీ అభిప్రాయాలను ఈ వీడియోలో కింద కామెంట్ కింద తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Shri మాత్రే నమః. ఓం నమః శివాయ.